రెండు కొడితే బాగుండే.
అడ్డమే తీసుకో, గొడవ రాదు. ముందర పోతున్నాడు.
ఎంటికలు తీస్తే ఇది కావాలి, ఇది బయటికి వెళ్ళాక
మా ఊళ్ళో కన్నా ఛాన్స్ ఇవ్వాలి మా ఊళ్ళో.
అన్న జర ఫోన్ చేయి.
జగన్మాత రేణుకా ఎల్లమ్మ మాతాకి జై. ఈ సన్మాన కార్యక్రమం హలో సన్మాన కార్యక్రమం తర్వాత అందరూ కూడా ఒకసారి గ్రూప్ ఫోటోగా నిలబడండి అందరూ కూడా.
జగన్మాత బోలో రేణుకా ఎల్లమ్మ మాతాకి, బోలో రేణుకా ఎల్లమ్మ మాతాకి. పైలట్ రోహిత్ రెడ్డి గారు గతంలో కూడా మన గుడికి చాలా సహకరించినారు. వారిని
అందరికీ నమస్కారం. రేణుకా ఎల్లమ్మ మాత జాతర సందర్భంగా మరి ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులకు, మరి నాతో పాటు విచ్చేసిన టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మరి ఇక్కడ ఉన్న భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఆ ఎల్లమ్మ మాత దీవెనలు మనందరి పైన ఉండాలని చెప్పి తాండూరు నియోజకవర్గ ప్రజలందరి పైన ఆ అమ్మవారి దీవెనలు ఉండి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండే విధంగా అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ, అదేవిధంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి ఆ పిల్లలందరికీ కూడా మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వచ్చి మరి రైతులకు మంచి వ్యవసాయం జరిగే విధంగా వ్యాపారస్తులకు మంచి వ్యాపారాలు, ఎవ్వరి వృత్తిలో వారు అభ్యున్నతి చెందే విధంగా అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా.